కన్యా రాశి వారికి 31,1,2 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. దైవానుగ్రహం పుష్కలంగా కలగబోతుంది. దైవానుగ్రహంతో మీరు దూసుకువెళతారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. అద్భుతాలను మీరు చూసే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఇక్కడ మీకు రెండు కోరికలు తీరుతాయి. మీరేంటంటే పట్టిందల్లా బంగారం కాబోతుంది. దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి చేసే పనుల్లో మీకేంటంటే ఆటంకాలనేవి ఉండవండి. పనుల పరంగా కావచ్చు, వృత్తి వ్యాపార పరంగా కావచ్చు, బాగా రాణించగలుగుతారని చెప్పొచ్చు. ఎలా ఉంటుంది, ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కన్యా రాశి వారు చాలా మంచి గుణగణాలను కలిగి ఉంటారు. అదృష్టం అంటే వీరిదే అని చెప్పొచ్చు. ఎందుకంటేనండి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటున్నాయి, ధనం విపరీతంగా రాబోతుంది, డబ్బు పుష్కలంగా వస్తుంది కాబట్టి ప్రతి సమస్య కూడా తీరుతుంది. అలానే కాకుండా సంఘంలో మంచి గౌరవం, గుర్తింపు అనేది లభిస్తుందన్నమాట. కన్యా రాశి వారు ఏంటంటే కనుకనండి చాలా అంటే తెలివితేటల్ని కలిగి ఉంటారు. వీరి తెలివికి హ్యాట్సాప్ అని చెప్పొచ్చు. ఏదైనా సరేనండి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే వీళ్ళు ఏంటంటే కనుక పనిని కావచ్చు, ఇంకేదైనా సరే ప్రారంభిస్తారండి. ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఏదైనా చేయాలంటే ఆలోచించిన తర్వాత దాన్ని పరిశీలించిన తర్వాత చెయ్యనా వద్దా అనుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక చేయడం మొదలు పెడితే మాత్రం మధ్యలో ఆపరు, అదంతా కూడా కంప్లీట్ చేస్తారనమాట. ఒకరి మీద డిపెండ్ అయ్యి అంటే బ్రతకటం వీళ్ళకి అస్సలు నచ్చదండి. వీరి కాళ్ల మీద వీరు ఉండాలి. కొంతమందికి కన్యారాశిలో ఏంటంటే కనుక విపరీతమైన కష్టాలు వస్తాయండి. ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక రకంగా సమస్యతో బాధపడతారు. అనారోగ్య సమస్యలు కావచ్చు, ఫ్యామిలీ సమస్యలు కావచ్చు, లేదంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్య కావచ్చు, ఇలా కొంతమంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక మిడిల్ క్లాస్ లైఫ్ని లీడ్ చేసుకుంటూ లైఫ్ని ఏంటంటే బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కన్యారాశిలో కూడా ఏంటంటే కనుక రెండు విధాలుగా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. కొంతమంది కష్టాలు అనుభవిస్తే ఇంకా కొంతమంది ఏంటంటే కనుక సుఖాలను అనుభవిస్తారు. కొంతమంది అనారోగ్య సమస్యల్ని కూడా అనుభవించటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇప్పుడు కనుక మనం గమనించుకున్నట్టయితే ఈ కన్యారాశి వారికి అలా కాదండి, మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు. మంచి రోజులు అంటే కనుక పుష్కలంగా దైవానుగ్రహం ఉంది కాబట్టి వీరు ఏది చేసినా కానీ వీరికి బాగా కలిసి వస్తుంది. ఎక్కడికైనా వెళ్ళినా సరేనండి వీరి పేరే మారు మోగుతుందని చెప్పొచ్చు. వీరికి ఉన్నంత గుర్తింపు, గౌరవం ఇంకా ఎవ్వరికి ఉండదనమాట. అంత మంచి ప్రతిభను, అంత మంచి గుర్తింపును వీరు కలిగి ఉంటారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇప్పుడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి, స్థితిగతులు కూడా అన్ని బాగున్నాయి కాబట్టి ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీకు 31వ తేదీ అండి అద్భుతంగా ఉంటుందన్నమాట. అద్భుతంగా మీరు రాణించగలుగుతారు. అద్భుతమైన ఫలితాలను మీరు పొందే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఈ రోజంతా కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుందండి. అంటే ఎలా అంటే కనుక 31వ తేదీ అంటే ఈ రోజంతా కూడా ఫాస్ట్గా గడిచిపోతుందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. పనులు కావచ్చు, అలానే కాకుండా పెండింగ్లో ఉండే పనులు కావచ్చు, విద్యార్థుల పరంగా అంటే అడ్మిషన్స్ దొరకటం లేదు, అడ్మిషన్స్ కావాలి, మేము చాలా వేచి చూస్తున్నాం, మాకు ఉద్యోగం రావటం లేదని బాధపడుతున్నారు కదా, అలాంటి సమస్యలకి ఏంటంటే పులి స్టాప్ పడబోతుంది. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఉద్యోగం, వృత్తి, వ్యాపార పరంగా కూడా బాగుంటుంది. అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అయితే లేదు. చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. బంధువర్గంతో కలుస్తారు. అలానే కాకుండా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల మీకు మంచి మేలు చేకూరుతుంది. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వం అసలు కూడా మీరు అంటే పనికిరాదు, చెయ్యకండి. నల్లటి వస్త్రాలను ధరించకండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా లక్ష్మీదేవి నామాన్ని పఠించుకుంటూ, లేదంటే కనుక తులసికోట దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చేసుకుని వెళ్ళండి. అలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు ఇంకా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ మీరు గమనించుకున్నట్టయితే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. మీరు లక్ష్మీదేవి రూపంగా అంటే భావిస్తారు కదండి స్త్రీలను, అందుకే మీకు ఏంటంటే కనుక లక్ష్మీదేవి పుష్కలంగా అనుగ్రహాన్ని ఇవ్వబోతుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, రాళ్లను కొట్టినా కానీ కొంతమందికి డబ్బు అనేది రాదు. ఇప్పుడు మీరు రాళ్లను కొట్టకపోయినా మీ దగ్గరికి డబ్బు వస్తుందన్నమాట. మీరేంటంటే చెప్పాలంటే ఒక రకంగా ఈ యొక్క నెల మొత్తం అంటే జూన్ నెల అలానే కాకుండా ఈ 1వ 2వ తేదీల్లో ఏంటంటే కనుక ఆకాశానికి మీరు నిచ్చెన వేసి అందుకుంటారండి. చెయ్యాలనుకున్న పనులన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. పనులు మాత్రం ఎంత ఫాస్ట్గా చేసుకుంటారంటే కనుక మేమేనా ఇంత ఫాస్ట్గా పనులు చేస్తున్నాం అన్నట్టుగా డైనమాలో కూడా మీరు పడిపోతారని చెప్పొచ్చు. వృత్తుల పరంగా, వ్యాపారాల పరంగా ప్రతిదీ కూడా మీకు అనుకూలించటం, సిద్ధించటం, ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీరు అంటే సక్సెస్ని చూడటం, లైఫ్ని ఇంకా ముందుకు తీసుకెళ్లటం, పేదరికాన్ని తొలగించుకోవటం, అందరిలాగే మీరు కూడా జీవించాలనుకునే కల నెరవేరటం, ఇవన్నీ కూడా ఏంటంటే మీరు చూడబోతున్నారనమాట. అద్భుతం అంటే అద్భుతం జరగబోతుందండి. కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే భార్యాభర్తల పరంగా కొంచెం విభేదాలు వస్తాయండి. అందుకే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తలు అంటే ఎదుటి వాళ్లను ఇన్వాల్వ్ చేయకండి. అంటే మధ్యలో మూడో వ్యక్తి ఉంటారు కదా, మీ లైఫ్లోకి మీరు ఇన్వాల్వ్ చేయకండి. వాళ్ళ వల్ల కూడా ఏంటంటే కొంచెం అనుకోని అంటే సిచ్యువేషన్లు, అలానే కాకుండా చెప్పుడు మాటల వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ ఇంకా క్రియేట్ అవుతాయి. ఏదున్నా సరేనండి ఇద్దరే మాట్లాడుకోండి, ఇద్దరే ఏదున్నా సరేనండి సెటిల్ చేసుకోండి, అండర్స్టాండింగ్లో ఉండండి. అలానే కాకుండా నువ్వెంత నేనెంత అనకుండా ఏంటంటే కనుక భర్త మాటను భార్య గౌరవించాలి, భార్య మాటను భర్త గౌరవిస్తేనే అప్పుడు అది లైఫ్. కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ కొంచెం అంటే అలా గౌరవించుకోక కొంచెం ఏంటంటే కనుక విడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదొక్కటి మీరు గమనించుకుంటే మిగతాదంతా కూడా మీకు పర్ఫెక్ట్ అండి. చిన్న చిన్న మాటలకు ఏంటంటే కనుక అలగటాలు, అలానే కాకుండా ఏంటంటే చిన్న చిన్న మాటలకు మనస్పార్థాల వల్ల ఏంటంటే ఇబ్బంది కలుగుతుంది. అలా కలిగినప్పుడు మీరు మాత్రమే మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటే సరిపోతుంది. మూడో వ్యక్తి వల్ల ఏంటంటే అది పెరుగుతుందన్నమాట. అందుకే మూడో వ్యక్తిని అస్సలు కూడా ఇన్వాల్వ్ చేయకండి. ఇంకా తర్వాత మనం గనక గమనించుకున్నట్టయితే ఈ 2 రోజులు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక వృత్తుల పరంగా బాగుంటుందండి. వృత్తుల పరంగా బాగా రాణించగలుగుతారు. పనిచేసే దగ్గర బాసు నుంచి మంచి ప్రశంసలు లభిస్తాయి, అప్రిషియేట్ లభిస్తుంది. అలానే కాకుండా పని చేసే దగ్గర చిన్న పోస్టు నుంచి పెద్ద పోస్టుకు మారే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడే మారుతారని మనం చెప్పలేం, కానీ ఖచ్చితంగా మారుతారు. ఇంకా తర్వాత జీతాలు పెరుగుతాయి. మీరు పెంచమని అడుగుతారు, వాళ్ళు ఖచ్చితంగా జీతాలు పెంచుతారు. వృత్తిపరంగా కూడా బాగానే ఉంటుంది. మీ సొంత వ్యాపారాల పరంగా కూడా లావాదేవీలు బాగుంటాయి. వ్యాపారం బాగా కలిసి వస్తుంది. వ్యాపార పరంగా ఎలాంటి ఇబ్బంది అయితే ఇక్కడ కనిపించడం లేదు. ఇంటి పరంగా కూడా అండి చెప్పాలంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి అనమాట. అనారోగ్య సమస్యలన్నీ కూడా ఏంటంటే కనుక పటాపంచలైపోతాయి. ఆరోగ్య ప్రాప్తి అనేది మీకు ఉంటుందన్నమాట. అనారోగ్యం దూరం అవుతుంది కాబట్టి ఆరోగ్యంగా ఉండగలుగుతారు, ఉల్లాసంగా ఉండగలుగుతారు, హ్యాపీనెస్ అనేది చూస్తారు. పిల్లల పరంగా కూడా అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి, ఆరోగ్యంగా ఉండగలుగుతారు పిల్లలు. అలానే వచ్చేసి పిల్లలకు కావలసిన స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, అంటే కాలేజీలు ఉంటాయి కదా, అక్కడ ఏంటంటే రికమెండేషన్ మీద ఏంటంటే మీకు ఖచ్చితంగా మీ పిల్లలకి ఏంటంటే అడ్మిషన్ అనేది లభిస్తుంది. మీ స్నేహితుల రికమెండేషన్ కావచ్చు, లేదంటే మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువుల నుంచి రికమెండేషన్ పరంగా ఏంటంటే కనుక అడ్మిషన్ అనేది లభిస్తుంది. అలానే ఏంటంటే అమ్మ నాన్నకు ఉండే అనారోగ్యం అనేది తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. వారి వల్ల కూడా మీకు ఏంటంటే కొంచెం మంచి జరుగుతుంది. వాళ్ళ సపోర్ట్ అనేది అధికంగా ఉంటుంది. వాళ్ళ సపోర్ట్ వల్ల మీరు ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సమయానికి ఏంటంటే కనుక డబ్బు అందుతుంది. దైవానుగ్రహం ఉంది కాబట్టి, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది ఇక్కడ కాబట్టి ధనం అనేది మీ చేతిలో పుష్కలంగా ఆడుతుందన్నమాట. డబ్బుకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. భార్యాభర్తల పరంగా కూడా ప్రేమానురాగాలు ఉంటాయండి. బాగానే ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, బాగానే ఉంటారు. కాకపోతే అనుకోకుండా కొన్ని అంటే ఇబ్బందులు అంటే కామన్గా ఉంటాయి. అవి ఏంటంటే కనుక పెంచుకోకుండా తగ్గించుకుంటే సరే, ఇంకా మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి. ఇక మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. ఉద్యోగపరంగా బాగుంటుంది, వృత్తిపరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది. అన్ని రంగాల వారికి బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అనేది లేదు. ఎక్కువగా దైవారాధన చేస్తూ ఉండండి, దాన ధర్మాలు చేస్తూ ఉండండి. కన్యారాశి వారికి ఏంటంటే కనుక దైవారాధన మీద అపారమైన నమ్మకం అనేది ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే పూజలు చేయటం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, అలానే కాకుండా తీర్థయాత్రలకు వెళ్ళటం ఇవి చేస్తూ ఉంటారు. దేవుణ్ణి అధికంగా నమ్ముతూ ఉంటారు. ఏదైనా సరేనండి వీరు నమ్మకంగా చేస్తూ ఉంటారు. దైవభక్తిలో మునిగి తేలుతూ ఏంటంటే కనుక బంధువుల నుంచి దూరమయ్యే అవకాశం అయితే ఉంటుంది. బంధువర్గం నుంచి మీకు ఏంటంటే కనుక కొంచెం ఇలాంటి మాటలు వినిపిస్తాయి. మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మమ్మల్ని వదిలేశారు, రావటం లేదు, చూడటం లేదు అన్నట్టు ఏంటంటే కొన్ని మాటలు వినిపించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అన్నదమ్ముల పరంగా కూడా అండి చిన్న చిన్న విభేదాలు వస్తాయండి. అంటే చిన్నవన్నమాట, చాలా అవేం పెద్దవేం కాదు. వాటిని మీరు ఇగ్నోర్ చేస్తారు. వాటి వల్ల మీకు ఏమి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇక్కడ చెప్పాలంటే కనుక మంచి మంచి అంటే పనులు చేస్తారండి. పనుల వల్ల మంచి లాభాలు ఉన్నాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయండి. పరిచయాల వల్ల ఏంటంటే పనులు పెరుగుతాయండి. పనులు ఏంటంటే కనుక ఇంకా పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. పనులు పెరిగితే దైవానుగ్రహంతో ఏంటంటే కనుక డబ్బు పుష్కలంగా వస్తుంది. మనం ముందే చెప్పాం కదా, ధనలాభం విపరీతంగా కలగబోతుంది. దైవానుగ్రహం ఉందనుకోండి ఖచ్చితంగా ధనలాభం కలుగుతుందన్నమాట. అది ఏ రూపం అనేది మనం చెప్పలేం, కానీ డబ్బు మాత్రం మిమ్మల్ని వరించే అవకాశం అయితే కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి, బదిలీలు అవుతాయి. అలానే ఏంటంటే కనుక చిన్న పోస్టు నుంచి పెద్ద పోస్టుకు మీరు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే ఏంటంటే కనుక ఖాళీగా ఉంటున్నా, మాకు అసలు కూడా ఉద్యోగం రావటం లేదు, ఉద్యోగం లభించటం లేదు అనుకుంటున్నారు కదా, వాళ్లకు ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. చిన్నదా పెద్దదాన్ని పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం అయితే కలుగుతుంది. ఇంటర్వ్యూకి వెళతారు. అక్కడ ఏంటంటే కనుక మీరు ఆ ఇంటర్వ్యూలో పాస్ అవుతారు. ఉద్యోగం అనేది మీకు కలిగే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే కనుక ఫ్రెండ్స్ పరంగా కూడా ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. అలానే సంతానం కలుగుతుందండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక కన్యా రాశి వారికి ఎప్పటి నుంచో ఉండే కళ అండి. అంటే పుత్ర సంతానం కలగాలని కోరుకుంటున్నారు కదా, అలాంటి వాళ్లకు ఖచ్చితంగా సంతానం కలిగే అవకాశం అయితే ఉంటుంది. సంతానం లేని వారికి, సంతానం కావాలనుకునే వారికి ఈ సంతానం కావాలి, ఇలాగే ఉండాలనుకుంటున్నారు కదా, అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది ఒక డ్రీమ్ అని చెప్పొచ్చు. లేదంటే కనుక ఒక కోరిక అండి, అతి పెద్ద కోరిక అనమాట. ఇది తీరే రోజు అనేది మీకు ఇప్పుడు మనం చూసుకుంటే ఈ వార్త వినే అవకాశం అయితే ఉంటుంది. 1, 2 తేదీల్లో మీరు ఖచ్చితంగా ఏంటంటే సంతానానికి సంబంధించిన వార్త కూడా మీరు వింటారనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక అంటే వస్తువు అయినా వాహనమైనా కొనుగోలు చేస్తారండి. వస్తువు అని చెప్పలేం కానీ వాహనం అయితే ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుంది. గ్రహాల మార్పుల చేర్పుల వల్ల ఏంటంటే కనుక వాహనం కొంటారు. అది 4 చక్రాల వాహనమా లేదంటే 2 చక్రాలదా అనేది మనం పక్కన పెడితే వాహనం అయితే మీరు కొనుగోలు చేస్తారు. ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నారు, ఇది కూడా ఒక కోరిక అండి, కొనలేకపోతున్నామండి అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకు ఇది కూడా ఏంటంటే ప్రాప్తం అవుతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మిమ్మల్ని కొంతమంది అవమానించే అవకాశం అయితే ఉంటుందండి. ఎలా అంటే కనుక మీ ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతారండి. వాళ్ళకి ఏంటంటే కనుక కళ్ళల్లో అంటే కుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే మీ ఎదుగుదలను ఆపాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు ఎదుగుతూ ఉంటే ఏంటంటే ఎదుటి వాళ్ళు చూడలేకపోతారు. అందరని మనం చెప్పలేం, కొద్దిపాటి మంది వాళ్ళు ఎవరో కూడా మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళేంటంటే కనుక కావాలని వారి ఇంట్లో ఏదో చిన్న ఫంక్షన్ చేసుకుని మిమ్మల్ని పిలిచి అందరిలో ఏంటంటే కనుక మిమ్మల్ని అంటే అగౌరవంగా మిమ్మల్ని ఏంటంటే కనుక ఏడిపించటం, లేదంటే కనుక ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే లేనిపోని మాటలు అని ఏంటంటే కనుక మీ మనసును నొప్పించి మిమ్మల్ని బాధ పెట్టడం ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. లేనిపోని నిందలు కూడా పడే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే మనం ఒకటంటామా, వాళ్ళు ఇంకొకటి పుట్టించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని ఏడిపించడం వాళ్ళ కాన్సెప్ట్. కాబట్టి మీరు కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. మీ బంధువులండి ముఖ్యంగా, అంటే స్నేహితులు వాళ్ళు వీళ్ళు కాదు, బంధువర్గం నుంచి ఈ యొక్క అంటే సమస్య వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనం గమనించుకున్నట్టయితే 3వ తేదీ అని చెప్పొచ్చు. అంటే రెండవ తేదీ 11:16 నుంచి మొదలుకొని మూడవ తేదీ 3:36 సమయాలలో ఏంటంటే కనుక ఈ సమస్య అండి. అంటే మిమ్మల్ని ఏడిపించటం, ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా మిమ్మల్ని బాధ పెట్టడం ఇలా జరుగుతుందండి. ఇది ఒకటి మీరు చూసుకుంటే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్, ఇంకెక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. మీరు బాగా రాణించగలుగుతారండి. పనులు ఏంటంటే కనుక క్షుణ్ణంగా పరిశీలిస్తారు. అలానే పనులు చేసే దగ్గర పక్కా ప్రణాళికతో పనిని మొదలు పెడతారు. పని చేస్తే నీట్నెస్ అనేది చక్కగా మెయింటైన్ చేస్తారు. మీరు ఎంత నీట్గా ఉంటారో ఇంటిని కూడా అంతే నీట్గా ఉంచుకుంటారు. పని పరంగా కూడా అంతే నీట్గా అంటే మీరు చేసే అవకాశం అయితే ఉంటుంది. కన్యా రాశి వారు ఏంటంటే కనుక అంటే ధైర్యాన్ని కోల్పోరండి. కాకపోతే కన్నీళ్లు ఊరికే పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి అదొకటి మీరు చూసుకోండి. ఎక్కడ పడితే అక్కడ కన్నీళ్లు పెట్టడం వల్ల మీ వీక్నెస్ అనేది ఎదుటి వాళ్లకు తెలిసిపోతుంది. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అండి.